Fidaa నిన్నటి వరకు నాకు ఒక మంచి సినిమా తీసామనే నమ్మకం ఎక్కువ ఉండేది. నిన్న నేను విజ విజయవాడ ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాను, సో ఒక మంచి సినిమా తీసామని. బట్ ఈరోజు మార్నింగ్ నుంచి యుఎస్ నుంచి మొదలు పెడితే ఏపీ, తెలంగాణ కానీ కర్ణాటక కానీ అన్ని ఏరియాల నుంచి టాక్ వచ్చిన తర్వాత చాలా సర్ప్రైజ్గా ఉంది. అంటే ఒక గ్రేట్ ఫీలింగ్, ఒక బొమ్మరిల్లుతో ఒక శతమానం భవతితో పోల్చి ప్రేక్షకులు మా బ్యానర్ సినిమాని పోల్చి చెప్తుంటే ఒక ఒక సెన్సేషనల్ ఫిలిం అని, ఒక గ్రేట్ ఫిలిం అని, ఒక క్లాసిక్ అని ఇలా చెప్తుంటే చాలా అంటే ఇక అది ఆ ఎగ్జైట్మెంటే వేరేలాగుంది. ఒక సక్సెస్తో పాటు ఇలాంటి ఒక క్లాసిక్ సినిమా రేంజ్కు వెళ్ళేలాగుంది ఫిదా. అటు యూత్కి కానీ, ఇటు ఫ్యామిలీ ఆడియన్స్, అటు మాస్ ఆడియన్స్. అంటే మాస్ వరకు సినిమా వెళ్తుందో లేదో నాకు ముందు భయంగా ఉండేది. అంటే జనరల్గా శేఖర్ గారిది అంటే కొంచెం క్లాస్గానే ఉంటుంది. అలాంటిది ఈరోజు ఏపీ తెలంగాణలో ఏ బి క్లాస్ సి క్లాస్ కూడా ఓపెనింగ్ చూసి చాలా ఆశ్చర్యంగా ఉంది. Thank you audience. అంటే ఇలాంటి ఒక మంచి సినిమాని ఇంత పెద్ద సినిమాగా తీసుకెళ్తున్నందుకు ఈ రెండు షోలలోనే నాకు అర్థమైపోయింది this is the one of the best film మళ్ళీ మా బ్యానర్లో. And very happy moment for Varun. తనకు నేను మా ముందు నుంచి చెప్తున్నాను, నిజమైన సక్సెస్ ఇది వరుణ్కి వస్తుందని. సో నిజంగా వరుణ్కి ఒక మంచి సక్సెస్ ఫిలిం ఫిదా వచ్చింది. So happy to Varun. And తెలుగులోకి ఎంట్రీ ఎంట్రీతోనే బ్లాస్ట్ చేసేసింది Sai Pallavi తన ఫస్ట్ సినిమాతోనే. అంటే ప్రతి ఒక్కరు సినిమా చూసిన ప్రతి ఒక్కరు సాయి పల్లవికి ఫ్యాన్ అయిపోతున్నారు. ఎస్పెషలీ మీడియా వాళ్ళే నాకు చాలామంది సినిమా అయిపోగానే చాలా రోజుల తర్వాత ఒక బొమ్మరిల్లుకి, ఒక సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టుకి, దాని తర్వాత ఈరోజు అంతమంది మీడియా పీపుల్ నాకు ఫోన్ చేశారు, మీడియా రిపోర్టర్స్. అంటే అంత ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక. సో సినిమా చూసి సినిమా గురించి మాట్లాడుతూ డైరెక్టర్ గారు ఒక అద్భుతమైన క్లాసిక్ లాగా తీశారని శేఖర్ గురించి చెప్తూ, వరుణ్ గురించి చెప్తూ, Sai Pallavi గురించి ఎస్పెషల్గా అండర్లైన్ చేస్తున్నారు. So thank you very much everyone. ఇంకా ఈ సినిమా ఏ రేంజ్కి వెళ్తుంది, ఎంత పెద్ద సక్సెస్ అవుతుంది అనేది ఇది ఈ సినిమా నాకు డబ్బు కంటే ఎక్కువ. నేను ముందు నుంచి సినిమాని నమ్మింది ఒక మంచి సినిమా కావాలి, శేఖరు నేను కలిసినప్పుడు ఒక మంచి సినిమా రావాలని నమ్ముకున్నాను. అది ఈరోజు నిజమైనందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you Shekhar గారు. ఆఫ్టర్ హ్యాపీ డేస్ తర్వాత, హ్యాపీ డేస్లో జస్ట్ నేను ఎండ్లో పార్ట్ అయ్యాను, పోతే ఈ సినిమా మొత్తము పార్ట్ చేసి ఇంత మంచి సినిమా మా సంస్థకి ఇచ్చినందుకు thank you very much. And టెక్నీషియన్గా music director Shakti and cameraman Vijay C Kumar, editor Venkatesh గారు అండ్ అదర్ టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్టులుగా చేసిన బ్రదర్ క్యారెక్టర్ చేసిన రాజా అండ్ సిస్టర్ క్యారెక్టర్ చేసిన శరణ్య అండ్ ఫాదర్గా చేసిన మన సాయి చంద్ గారు అండ్ మే అత్తగా చేసిన తరుణ్ భాస్కర్ వాళ్ళ మదర్ గీతా భాస్కర్. సో అందరూ చాలా న్యాచురల్గా శేఖర్ గారు సెలెక్ట్ చేసుకొని అందరితో చేయించారు. సెకండ్ హాఫ్లో వచ్చే మన రాజేష్ కూడా కొన్ని సీన్లైనా థియేటర్ మొత్తం షేక్ అవుతుంది రాజేష్ సీన్స్కి. సో ఒక యూత్ఫుల్ ఫ్యామిలీ అండ్ మాస్ ప్రేక్షకులు కూడా నచ్చడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ఆల్ ఆడియన్స్, ఒక మంచి సినిమా తీస్తే మీరు ఆ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారని ప్రూవ్ చేశారు. Thank you very much. And media, print media కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా. సో సోషల్ మీడియాలో కూడా ఇందాక మా పిఆర్ఓస్ అన్ని రివ్యూస్ చూపిస్తుంటే చాలా రోజుల తర్వాత, అంటే శతమానం భవతికి కూడా ఇంత అద్భుతమైన రివ్యూస్ రాలా. సో ఈ సినిమాకు అంతటి అద్భుతమైన రివ్యూస్ కూడా ఇచ్చారు. సో ఇంకా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎక్కడ నుంచి ఎలాంటి పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఒక నెగిటివ్ అనేది లేకుండా వందకు వంద పాజిటివ్ టాక్ రావడం అనేది ఒక అద్భుతమైన మూమెంట్ మాకు. Thank you everyone, thank you very much.